అంజన్న దీవెనలతో పాడి పంట బాగుండాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి ఆకాంక్షించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం అగ్రహారం శ్రీ జోడాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో విప్ ఆది శ్రీనివాస్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి వేరువేరుగా పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం అగ్రహారం ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ చిన్న జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయ ఈవో శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఉదయం సుప్రభాతం, సంకల్పం, మాన్యసూక్త, అభిషేకం, బాలభోగము, హారతి, అర్చనలు, అభిషేకం తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టారు. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు, సిబ్బంది తగు ఏర్పాట్లు చేశారు.
భాగంగా ఆరునాడు శ్రీరామనవమి కళ్యాణం కూడా బాగా అత్యంత వైభవంగా భక్తులు చాలా చాలా మంది పాల్గొన్నారు. మరియు ఈరోజు హనుమాన్ జయంతి రోజు కూడా సుమారు దాదాపు ఒక ముప్పై నుంచి నలభై వేల మందికు నలభై వేల మంది దర్శనం చేసుకుంటారు. భక్తులందరికీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా చలవ పందిళ్ళు, మంచినీటి వసతి, బటర్ మిల్క్, వాళ్ళ పది క్వింటాల అన్నదానం కూడా భక్తులకు చేస్తున్నాము. తీర్థ ప్రసాదాలు, క్యూ లైను, లైటింగ్స్, టెంట్స్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి ఇబ్బంది కలగకుండా భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా చూసుకుంటున్నాము.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం అగ్రహారం శ్రీ జోడాంజనేయ స్వామిని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో శ్రీనివాస్, అర్చకులు ఆయనను ఆశీర్వదించి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. అనంతరం ఏనుగు మనోహర్ రెడ్డి మాట్లాడుతూ అంజన్న దీవెనలు ప్రజలందరిపైన ఉండాలని స్వామివారిని వేడుకున్నట్టు తెలిపారు. ఆయన వెంట నాయకులు నీలం శేఖర్, ముత్తా మహేష్, భాస్కర్రావు, శ్రీనివాస్, అభిమన్యు, మంద అనిల్, గోనెల సతీష్ గౌడ్ పాల్గొన్నారు.
ఇక్కడున్న పెద్ద ఎత్తున దీక్షా పరులకు కఠోరమైన నలభై ఒక్క రోజు, ఇరవై ఒక్క రోజు, పదకొండు రోజులు ఇలా హనుమాను మాలలు ధరించి ఈరోజు వారికి విరమించుకోవడం కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ దీక్షా పరులకు హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి ముందుగా వా దీక్ష మాలలా ధరించిన వారికి ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి వారికి ముందుగా హనుమాన్ జయంతి శుభ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి కుటుంబాలతో పాటు ఆ ప్రాంతం కానీ పరిసర ప్రాంతాలందరూ సుఖ సంతోషంగా ఉండి హనుమాన్ ఆశీస్సులు, ఆ దేవుని ఆశీస్సులు కుటుంబ ఆ కుటుంబానికి పాపి ప్రాంతాలకు ఉండాలని ఇలా దీక్ష పరులు ఇలా విరమించుకున్న సందర్భంగా ఒక కఠోరమైన నలభై ఒక్క రోజులు ఒక కఠోరమైన వారి యొక్క నిష్ఠతో అందరూ సుఖ సంతోషంగా ఉండాలి, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని ఈరోజు ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, భక్తులకు, పరిసర ప్రాంత ప్రజలు, కార్మికులు, కర్షకులు, వ్యాపార వాణిజ్య వర్గాల కుటుంబాలపై హనుమాన్.
వేములవాడ అర్బన్ మండలం అగ్రహారం శ్రీ ఆంజనేయ స్వామిని విప్ ఆది శ్రీనివాస్ దర్శించుకున్నారు. ముందుగా ఆలయానికి చేరుకున్న ఈవో అర్చకులు ఘన స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం వేద పండితులు ఆయనను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా విప్ మాట్లాడుతూ ఈ నెల నాలుగు నుండి ఆలయంలో స్వామివారి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయన్నారు. సాయంత్రం రథోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకున్నామన్నారు. ఆయన వెంట కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆలయ సిబ్బంది ఉన్నారు.
ఆలయ అధికారులకు, ఆలయకు సంబంధించినటువంటి పెద్దలు, కమిటీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ప్రత్యేకంగా నా వైపు నుంచి అభినందనలు అందజేస్తున్నాను. ఆ శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం లేని పల్లెలు లేవు. శ్రీ ఆంజనేయ స్వామి ఆ గ్రామంలో పల్లెల్లో నెలకొల్పబడి ఉన్నాడు అంటే మాకు ఎలాంటి బాధలు రావని నమ్మేటువంటి సందర్భం. ప్రతి గ్రామంలో కూడా ఆంజనేయ స్వామిని కొలిచేటువంటి వారి సందర్భం. ఆంజనేయ స్వామి జయంతి సందర్భం కూడా నలభై ఒక్క రోజులు, ఇరవై ఒక్క రోజులు, పదకొండు రోజులు కూడా మరి దీక్ష మాలాధారి చేసి నిష్ఠతో స్వామివారిని కొలుస్తూ ఈరోజు ముందుకు పోయేటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తున్న సందర్భంలో ఇక్కడ హనుమాన్ జయంతి రావడం యువరాజనేయ స్వామి సన్నిధిలో వేలాది మంది భక్తులు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం ఎదురుగట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ జరిగింది. ఈ వేడుకల్లో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఆయనను శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ గంగరాజు, పార్టీ మండల అధ్యక్షులు గోస్కుల రవి, మాజీ ఎంపీటీసీ వెల్మ నర్సవ్వ బాలరెడ్డి, ఆలయ కమిటీ వైస్ చైర్మన్ రాఘవరెడ్డి, ఆలయ కమిటీ మాజీ చైర్మన్ కడారి తిరుపతి పాల్గొన్నారు.
వేములవాడ రూరల్ మండలంలోని ఎదురుగట్ల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల కళ్యాణ మహోత్సవానికి ఇప్పుడే స్థానిక ఈ ఆలయ కమిటీ అధ్యక్షులు, ఆలయ కమిటీ సభ్యులు, ఈ గ్రామ పెద్దలు, అన్ని కులాల సంబంధించిన ఈ యొక్క ఏర్పాట్లను కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మా తోటి మిత్రులైన రవి గారికి, మాజీ ఎంపీటీసీ బాలరెడ్డి గారికి, వెంకయ్య గారికి, ఈ కార్యక్రమంలో మాతో పాటు మొక్కులు చెల్లించుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ ఎదురుగట్ల గ్రామ పరిసర ప్రాంత ప్రజలు ప్రతి సంవత్సరము జరిగే వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి ఈ పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసి కళ్యాణ మహోత్సవానికి వచ్చేసిన అశేష విశేషమైన భక్తులకు
ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీ స్వామివారి కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరికి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ వివిధ గ్రామాల నుంచి వచ్చిన భక్తులందరూ స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని చూసి అన్నదానం ప్రసాదం తిని వెళ్ళగలరని అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను.